అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Chanakya Telugu Media. ఈరోజు భగత్ సింగ్ యొక్క తొంభై నాలుగవ జయ వర్ధంతి సందర్భంగా అడ్వకేట్ అరవింద్ ఆ ఆఫీసులో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా భగత్ సింగ్ యొక్క ఆశయాలు, భగత్ సింగ్ యొక్క మార్గాల గురించి పెద్దల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి భగత్ సింగ్ గురించి.
భగత్ సింగ్ గారు మంచి ఉద్ ఉద్యమకారుడు, విప్లవకారుడు, పేద ప్రజానికం కొరకు అహర్నిశలు పనిచేసిన ఒక మహా వ్యక్తి. ఆయనకి మరణానికి భయం లేకుండా ఒక ఉరికంభాన్ని కూడా స్వాగతించి ఒక ధైర్యంగా ఎదుర్కొన్న మహా వ్యక్తి అని చెప్పొచ్చు. ఆయన గురించి మరి ఈ రకంగా ఘన నివాళులు అర్పించటం దేశానికే ఒక వన్నె అని చెప్పుకోవచ్చు. నిరంతరం పేద ప్రజానికం కోసం వాళ్ళు చేసిన సేవ ఎనలేనిది అని చెప్పొచ్చు. Thank you.
Arvind గారు చెప్పండి, భగత్ సింగ్ ఓగరా ఓగరా ఉయ్యా ఉరితాడును పట్టుకుని ఓగరా, ఊగితే శత్రువుల గుండెలు దడదడలాడాలని చెప్పి అరుణ్ ఉరికంబాన్ని తన మెడలో వేస్తున్నప్పుడు చెప్పిన మాటలు స్ఫూర్తిగా అఖండ భారతదేశానికి స్వతంత్రం తీసుకురావటానికి, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి భగత్ సింగ్ ఎంతో ధైర్య సాహసాలు చూపించి తన ప్రాణాలను కూడా తృణప్రాయంగా ఇచ్చేయటం జరిగింది. మరి ఇప్పుడు మనం ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉన్నాం అంటున్నారు అనుకుంటున్నారు? భగత్ సింగ్ యొక్క ఆశయాల్ని పాటిస్తున్నారంటారా?
కామ్రేడ్ భగత్ సింగ్ అతి చిన్న వయసులో, అంటే ఇరవై మూడు సంవత్సరాల వయసులో అత్యంత త్యాగంతో, అత్యంత నిష్ఠతో తను ప్రాణత్యాగం చేయడం జరిగింది. తను నమ్మిన ఆశయాల కోసం తన ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా అర్పించడం జరిగింది. ఇందాకడ మీరు చెప్పినట్టు ఊగరా ఊగరా ఉయ్యాల ఊగరా, ఉరితాడిని ఉయ్యాలనుకుని ఊగరా అన్నట్టు అతి చిన్న వయసులో అప్పుడున్న గవర్నర్ జనరల్ తాను క్షమాభిక్ష పెట్టడానికి కూడా రెడీగా ఉన్నానని చెప్తే, కాదు నాకు ఉరితాడే ఉగ్గుపాలని చెప్పి దాన్ని ఉరితాడిని ముద్దాడి ఎంతో ధైర్యంతో, ఎంతో త్యాగంతో ఇవాళ ఉన్న నేటి యువతకి ఎంతో స్ఫూర్తి రగిలిస్తూ తను నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా వదలడం జరిగింది. అదేవిధంగా కామ్రేడ్ భగత్ సింగ్ తన ఇరవై రెండు సంవత్సరాల వయసులో why I am an atheist అని ఒక పుస్తకం రాయడం జరిగింది. ఆ పుస్తకంలో తాను ఎంత అభ్యుదయంగా ఆలోచించేవాడో, సమాజాన్ని ఏ విధంగా అభ్యుదయ మార్గంలో నడిపించడానికి తను అనుక్షణం తాపత్రయపడ్డాడో మనకు తెలుస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల వయసులో నేటి తరం అసలు ఏమీ తెలియకుండా రోడ్ల మీద తిరిగే చిరు వయసు అని చెప్పొచ్చు. అలాంటి చిరు వయసులో అతను ఒక వంద సంవత్సరాల అనుభవంతో ఆ పుస్తకం లిఖించడం జరిగింది. ఆ పుస్తకంలో అతను తన అనుభవాల్ని ఈ దేశ ప్రజలు విముక్తి కోసం, సామ్రాజ్యవాదం నుంచి విముక్తి కోసం, బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం, అలాగే ప్రజలకి, భారత ప్రజలకి ఏ విధంగా అయితే రాజకీయ, కల్చరల్, సోషల్, ఎకనామికల్ ఈక్వాలిటీ ఎలా తీసుకురావాలనే దానికోసం అనుక్షణం తప్పించాడు. తన ప్రాణత్యాగానికి కూడా లెక్క చేయకుండా ఎంతో త్యాగం చేశాడు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క యువతి యువకులు కూడా తన త్యాగాన్ని ఆదర్శంగా తీసుకుని భగత్ సింగ్ మార్గంలో నడుస్తూ దేశ ప్రజల విముక్తి కోసం అనుక్షణం పోరాడాలని ఈ సంస్మరణ సభని పీడిఎం ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది.
భగత్ సింగ్ ఆశయాలకి మరణం లేదు. భగత్ సింగ్ వందేళ్ల క్రితం ఇంకిలాబ్ జిందాబాద్ అని ఒక స్లోగన్ ఇచ్చాడు. మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఇంకిలాబ్ జిందాబాద్ అనే స్లోగన్ ఇచ్చిన వాడు భగత్ సింగ్. ఒక రాజకీయ ప్రకటన చేసిన వాడు భగత్ సింగ్. భారతదేశం ఎలా ఉండాలో ఒక నమూనాగా మాట్లాడినవాడు భగత్ సింగ్. ఆ రోజుకి రకరకాలుగా బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అర్జీలు ఇచ్చేసి బతిమలాడుకునే దశలో తెల్లవాళ్ళు మనల్ని మన దేశాన్ని ఆక్రమించుకొని బానిసలుగా హీనంగా చూస్తున్నారు, బతిమలాడటం కాదు సాయుధ పోరాటం ద్వారా వీళ్ళని ఓడించాలి అని ఒక రాజకీయ పార్టీని, ఒక సైనిక నిర్మాణాన్ని చేసి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఏడు సంవత్సరాలు పోరాడాడు. రెండున్నర ఏళ్ళు జైల్లో ఉన్నాడు. జైల్లో కూడా రాజకీయ ఖైదీల హక్కుల కోసం డిమాండ్ చేశాడు. అంటే ఆ రోజుల్లో యూరోప్లో ఉన్నటువంటి జైలు మాన్యువల్ భారతదేశంలో కూడా అమలు చేయాలి, రాజకీయ ఖైదీలకు గుర్తించాలి అని నినాదం చేసినవాడు భగత్ సింగ్. ముఖ్యంగా ఈ రోజున మన దేశంలో కొన్ని వేల మంది ఆదివాసులు కావచ్చు, దళితులు కావచ్చు, అనేక మంది ఈ రోజున ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు భగత్ సింగ్ స్ఫూర్తితో. వాళ్ళందరినీ ఊపాలంటే ఒక దుర్మార్గమైన కేసులు పెట్టి ఎన్ఐఏ లాంటి దాడులు చేస్తూ బెయిల్ రాకుండా కూడా జైల్లో ఉంచుతున్నారు. ముఖ్యంగా విరసవ నాయకులు వరవరరావు గారు అయితే ఇప్పటికీ కండిషన్ బెయిల్ మీద ముంబైలో ఉన్నాడు. సాయిబాబా మీద దాదాపు పదేళ్ల దాకా జైలు అక్రమ నిర్బంధంలో ఉండి ఇటీవలే కేసు కొట్టేసి బయటకు వచ్చేసాడు. అనేక మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా వ్యక్తిగత ఆస్తులు స్వార్థం లేకుండా ఈ సమాజ మార్పు కోసం భగత్ సింగ్ స్ఫూర్తితోటే పోరాడుతున్నటువంటి వాళ్ళు. కాబట్టి భగత్ సింగ్ మార్గానికి మరణం అనేది లేదు, అది నిరంతరము ప్రజల్లో ఉంటుంది. అది భగత్ సింగ్ కోరుకున్న దోపిడీ లేని సమాజం, ఒక మనిషిని మరో మనిషి దోచుకోవడానికి వీలు లేకుండా ప్రజలందరూ సమానంగా ఉండే సమాజం భగత్ సింగ్ కోరుకున్నాడు. ఆ సమాజం కోసం ఇప్పుడు కూడా భారతదేశంలో అనేక మంది పోరాడుతున్నారు. అది కొంత లేటు కావచ్చు కానీ సాధ్యం అవుతుంది.
ఒక ఇంట్లో ఉండి ఉన్న నా ఒక తల్లి కడుపు పుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లె ఒక చోటన ఉండలేని పరిస్థితిలో ఉంది. కానీ పూర్తి భారతదేశాన్ని మొత్తాన్ని ఒక తాటి మీద తీసుకొచ్చి బానిసలను తరిమి కొట్టి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ రోజున మనం నిజమైన నివాళులు అర్పించామంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఆ రోజు కూడా గాంధీ గారు ఒక మార్గంలో ప్రయాణించాడు, భగత్ సింగ్ ఒక మార్గంలో ప్రయాణించాడు. గాంధీ గారి వారసులు, గాంధీ గారి పేరు చెప్పుకునే వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. డెబ్బై ఐదేళ్లలో ఆస్తులు పోగు చేసుకున్నారు. కానీ భగత్ సింగ్ మార్గంలో ఉన్న వాళ్ళు ఇప్పటికీ అనేక మంది బూటకపు ఎన్కౌంటర్లో హత్య గావించబడుతున్నారు, జైలులో మగ్గిపోతూ ఉన్నారు. అయినా మార్గాన్ని వదలటం వల్ల ఒక్కటే మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, భగత్ సింగ్ దరిదాపు ఇరవై మూడు సంవత్సరాల ఐదు నెలల ఇరవై ఏడు రోజులకి చనిపోయాడు. చాలా చిన్న వయసు. ఆయన దరిదాపు రాజకీయ జీవితం ఏడేళ్ళు. ఏడేళ్ల కాలం కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని అందరినీ వదిలేసుకొని వచ్చి ఆయన పేరు కూడా మార్చుకొని పనిచేశాడు. అంటే వ్యక్తిగత ఆస్తికి కానీ పేరు ప్రతిష్టలకు కానీ ఎక్కడ ఆశించాల భగత్ సింగ్. అలాగే అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి ఉరిశిక్ష పడుతుందన్నా, వాళ్ళ నాన్న క్షమాభిక్ష అడిగితే వదిలేస్తారన్నా, నేను క్షమాభిక్ష అడగను, నా జీవితం ప్రజల కోసం, ఈ దేశం కోసం అర్పించాను. కాబట్టి భావితరాలు భగత్ సింగ్ అంటే లొంగిపోకుండా నిలబడ్డ విప్లవకారుడిగా రాబోయే తరాలు గుర్తించాలి. నా మార్గాన్ని స్వీకరించాలంటే నేను లొంగుబాటు వైఖరి సరైనది కాదు, బ్రిటిష్ వాళ్ళ ముందు నేను లొంగిపోనని ప్రకటించిన వాడు భగత్ సింగ్. ఈరోజు కూడా చాలామంది, అనేక మంది గాంధీవాదులు వాళ్ళ స్వలాభం కోసం, స్వార్థం కోసం పనిచేస్తూ ఉన్నారు. కానీ భగత్ సింగ్ అలాంటిది ఎక్కడా లేదు. ఆ రోజుల్లో ఆయన భగత్ సింగ్ పేరుతో పనిచేయాలి, ఆయన ఒక మారు పేరుతో చేశాడు. అలా చాలామంది ఈనాటికి కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏమిటో ఎవరికి తెలియదు. వాళ్ళు మరణించిన తర్వాత మాత్రమే వాళ్ళ జీవితాలు మొదలవుతాయి. ఒక విప్లవకారుడి జీవితం అనేది మొదలనేది ఆయన అమరత్వం తర్వాతనే ఆయన ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు అనేది మొదలైద్ది. ఆ కోవకు చెందినవాడే భగత్ సింగ్. కాబట్టి రాబోయే తరాలు కూడా ఆయన ముఖ్యుడే. ఆ మార్గం సజీవమైంది.
వంద సంవత్సరాలు గడుస్తున్న భగత్ సింగ్ ఇప్పటికీ ప్రజల మన గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడంటే ఆ రోజున బ్రిటిష్ ఒక పాలనకి ఎదురు తిరిగి ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడ్డాడు. కానీ తను ప్రాణాల కోసం ప్రా క్షమాభిక్ష అయితే తీసుకోలేదు. అటువంటి భగత్ సింగ్ స్ఫూర్తితో ఇంకా భగత్ సింగ్ ఫాలోవర్స్ ఉన్నారంటే చాలా సంతోషంగా ఉంది. కెమెరామెన్ కిరీటితో Chanakya Telugu media.
Please subscribe to Chanakya channel.